B R R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెం గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ మహాలక్ష్మమ్మ పోలేరమ్మ వారి దేవస్థానం నందు శ్రావణమాసం వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రావణ మాసం తొలి మంగళవారం నందు సద్ది మహోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహాలక్ష్మి కమిటీ వారు మాట్లాడుతూ గత యాభై సంవత్సరాలుగా మూడు వారాలు సద్ది మహోత్సవం నిర్వహించి మూడో వారం అత్యంత వైభవంగా సాంస్కృతిక కార్యక్రమాలతో స్వామి అమ్మవారికి గ్రామస్తులందరూ చలివిండి పానకాలు నిర్వహించి మొక్కుబడులు తీర్చుకుంటారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మందిపాటి ప్రవీణ్ కుమార్ రెడ్డి, మందిపాటి రమణారెడ్డి, ఇరువురు యోగానంద, పోలరెడ్డి వెంకటేశ్వర రెడ్డి, రమణారెడ్డి, సుమన్ యాదవ్, వెంకట రమణయ్య తదితరులు పాల్గొన్నారు.
మాసంలో నార్త్ రాజుపాలెం గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ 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 మహాలక్ష్మమ్మ పోలేరమ్మ పోతురాజు స్వామివార్ల తిరునాళ్ళ అత్యంత వైభవంగా మూడు రోజుల పాటు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా మూడు సద్దులు, మూడు మంగళవారాల పాటు మూడు సద్దులు నిర్వహించి తదనంతరం బుధ, బేస్తా, శుక్రవారాల్లో తిరునాళ్ళు చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు మొదటి మంగళవారం కమిటీ వారు అత్యంత వైభవంగా సద్ది కార్యక్రమం నిర్వహించారు. గ్రామ ప్రజలందరూ కూడా పై సద్ది కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఈ కార్యక్రమాన్ని కమిటీ సభ్యులుగా పెద్దలు శ్రీ పోలంరెడ్డి వెంకటేశ్వర రెడ్డి గారు, మందిపాటి రమణారెడ్డి గారు, యోగానందరెడ్డి గారు, సుమన్ యాదవ్ గారు, దద్దోలు వంశీ గారు, కళ్యాణ్ గారు, వెంకటరమణయ్య గారు, సేనయ్య గారు, సేనయ్య యాదవ్ గారు, అందరూ కూడా పెంచలయ్య గారు, కలిచేటి హరిరెడ్డి గారు అందరూ కూడా కమిటీగా నిర్వహించి గ్రామంలో ప్రతి ఇంటికి కూడా పోయి చందాలు వసూలు చేసి డోనర్లు కూడా దీనికి చాలామంది డోనర్లు ఉన్నారు.
హరి హరి హరి.
వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు సినీ గాయని గాయకులచే పెద్ద పాట కచేరీ అయితేమి వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబడును. ఈ కార్యక్రమాలన్నింటిని కూడా మండల ప్రజలైతేమి, కోవూరు నియోజకవర్గ ప్రజలైతేమి అందరూ కూడా పై కార్యక్రమాలన్నింటినీ కూడా వచ్చి జయప్రదం చేయాల్సిందిగా కమిటీ తరఫున కోరుతా ఉన్నాం.
నార్తరాజుపాలెంలో వెలిసి ఉన్న మహాలక్ష్మమ్మ, పోలేరమ్మ, అంకమ్మ, పోతురాజు తాత ఈ నలుగురు దేవుళ్లకు అనాదిగా మాకు తెలిసి నలభై ఐదు సంవత్సరాల నుంచి తిరునాళ్ళు జరుగుతూ ఉంది. గత ఏడు సంవత్సరాల క్రితము దేవస్థానాన్ని పునర్నిర్మాణం జరిగిన తర్వాత అప్పటి నుంచి మూడు రోజులుగా తిరణాలని నిర్ణయించారు గ్రామ పెద్దలు. ఈ ఏడు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం మూడు రోజులుగా తిరణాలు జరుగుతుంది అతి వైభవంగా. ఈరోజు దాని సందర్భంగా మొదటి సద్ది శ్రావణ మాసంలో మొదటి వారం మొదటి సద్ది ప్రారంభించారు. శ్రావణ మాసం పదిహేనవ తేదీ తిరణాళ్ళ అతి వైభవంగా జరిగేది నాతిరాజుపాలెంలో రంగరంగ వైభవంగా. ఈరోజు మొదటి సద్దికి కూడా అందరూ గ్రామస్తులందరూ బాగా సహకరించి పాల్గొని అందరూ అందరూ సద్దులు తీసుకొచ్చి అమ్మవారికి మనశ్శాంతి చేశారు. జరగబోయేటటువంటి కార్యక్రమాల్లో గ్రామస్తులు, మండల స్థాయి నాయకులు, నియోజకవర్గ స్థాయిలో అందరూ సహకరించి మా నాతిరాజుపాలెంలో జరిగే పదిహేనవ తేదీ తిరణాళ్ళకి అందరూ వచ్చి ఆస్వాదించాలని కోరుకుంటున్నాను.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.